పేద కుటుంబాల సొంతింటి సందడి సాధించడమే ఇందిరమ్మ పాలన ప్రధాన లక్ష్యమని డీసీసీ అధ్యక్షుడు తోటకూర వజ్రెష్ యాదవ్ అన్నారు. మంగళవారం ఆయన బోడుప్పల్ కార్పొరేషన్ 28వ డివిజన్లో పర్యటిస్తూ ఇందిరమ్మ హౌసింగ్ పథకం కింద ఇళ్ల కోసం ఎంపికైన 27 మంది లబ్ధిదారుల నిర్మాణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా వజ్రెష్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి పేదోడికి స్వంతింటి కల నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇంటి నిర్మాణంలో లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ కార్పొరేషన్ అధ్యక్షుడు పోగుల నరసింహారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, కీసరగుట్ట బోర్డు మెంబర్ రాపోలు శంకరయ్య, మాజీ కార్పొరేటర్ చీరాల నరసింహ, బొమ్మకు రమేష్, దాసగల్ల యాదగిరి, నాతి మైసయ్య, దేవరకొండ వీరాచారి, రాపోలు ఉపేందర్, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.